రాష్ట్రంలో అధికారాన్ని కోల్పోయిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అరాచక పాలన కొనసాగుతుందని, ఢిల్లీకి వెళ్లి వెంటనే రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేస్తూ మరోపక్క తన పార్టీ క్యాడర్ను తెలుగుదేశం పార్టీని అంతమొందించే ప్రణాళికను సిద్ధం చేసి అమలు చేస్తున్నారని, అందువల్ల తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు అధికారంలోకి వచ్చామని ఆలోచనను పక్కన పెట్టి అప్రమత్తంగా ఉండాలని కర్నూలు పార్లమెంటు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పాలకుర్తి తిక్కారెడ్డి విజ్ఞప్తి చేశారు.
మన కేఈ శ్యాంబాబుకు 800 మెజార్టీ దాదాపు ఈ గ్రామంలో వచ్చింది. ఆ అక్కసుతో వైసీపీ వాళ్ళు ఈరోజు ఉదయం చంపడం జరిగింది. ఇదే నియోజకవర్గం పత్తికొండ నియోజకవర్గంలో బొమ్మిరెడ్డిపల్లిలో మా నాయకుడిని జూన్ 9న చంపారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తా ఉన్నారంటే, అరాచకం పాలన జరుగుతూ ఉంది, చంద్రబాబు పాలన, రాష్ట్రపతి పాలన పెట్టాలని ఢిల్లీలో పోయి ధర్నా చేస్తూ ఉన్నాడు. దీనికి సమాధానం ఏమో చెప్పు జగన్మోహన్ రెడ్డి గారు. మీ వాళ్ళు మా వాళ్ళని చంపుతా ఉన్నారు, దొంగే దొంగ దొంగ అని అరుస్తున్నట్లుంది. ఈరోజు ఈ హత్యలకు ఎవరు సమాధానం, ఎవరు బాధ్యత తీసుకుంటారు మీరు చెప్పండి. అంటే కేవలం ఎక్కడైతే మా లీడర్లు బాగా బలంగా ఉన్నారో వాళ్ళని చంపుతూ ఉన్నారు. దీనికి పోలీసులు కూడా తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. తెలుగుదేశం నాయకుడికి కార్యకర్తలకు కూడా మీరు ఆదమర్చి ఉండొద్దండి. మన ప్రభుత్వం వచ్చింది కదా అని ఆదమరిస్తే మనం చాలా ఇబ్బంది పడి చనిపోయే పరిస్థితులు వచ్చినాయి కర్నూలు జిల్లాలో. మీరు ఆదమర్చొద్దండి, జాగ్రత్త ఉండండి. మనం అపోజిషన్ ఉన్నప్పుడు గట్టిగా ఉన్నాం, గవర్నమెంట్ వచ్చినాక చచ్చిపోతూ ఉన్నాం. దానికి కారణం ఏమంటే మన గవర్నమెంట్ వచ్చింది కదా అని చెప్పి మనము ఈ దీంతో ఉండడం వల్ల జరుగుతున్నాయి. కాబట్టి ఇందు మూలంగా నేను తెలియజేస్తే ఏమంటే మీ అందరికి కూడా దయచేసి మీరు ఎవరు ఏ పద్ధతిలో ఉండాలో ఆ పద్ధతిలో ఉండండి అని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. అలాగే వైసీపీ వాళ్ళకు కూడా హెచ్చరించేది ఏమంటే, మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ మేము ఒక్కసారి అనుకుంటే మీ పరిస్థితి ఏమో ఆలోచన చేసుకోండి. గొడవలు శాశ్వతం కాదు, గొడవలు ఎవరికి మంచిది కాదు. ఇంకా మీరు ఆలోచన చేయండి. మాకు చంద్రబాబు నాయుడు మాకు అది పద్ధతి నేర్పించలేదు, తెలుగుదేశం పార్టీ ఆ పద్ధతి నేర్పించలేదు. కాబట్టి మాకు చంద్రబాబు గారు కానీ లోకేష్ గారు కానీ మాకు గొడవలు వద్దనే చెప్తా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ వద్దనే చెప్తుంది. నేను కూడా మా కార్యకర్తలు గొడవలు వద్దనే చెప్తున్నాం. కానీ మీరు మమ్మల్ని చంపుతూ మీరే మమ్మల్ని చంపినారు చంపినారని చెప్తా ఉన్నారు. ఇది తప్పు. జగన్మోహన్ రెడ్డి ఇది ఒకటి తెలుసుకో, నీ లైన్ మార్చుకో అని చెప్తా ఉన్నా.